ఆంధ్రప్రదేశ్ పోలీసులు నటుడు పోసాని కృష్ణమురళిని హైదరాబాద్లో అరెస్ట్ చేసిన సంగతి మనకు తెలిసిందే. మొన్న బుధవారం నాడు రాత్రి గచ్చిబౌలిలోని ఆయన నివాసంలో అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి పోలీసులు ఆయన్ని అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి తరలించారు. posani arrest సమయంలో కొన్ని నాటకీయ పరిణామాలు కనిపించాయి. పోలీసులు వచ్చిన సమయంలో కొద్దిసేపు హైడ్రామా నడిచింది. ఓబులవారిపల్లె పోలీసులు హైదరాబాద్ రాయదుర్గం పోలీసులను కలిశారు. వారి సహకారంతోనే posani ఇంటికి వెళ్లారు. ఏపీ పోలీసుల ఎంట్రీతో posani ఒకంత షాక్ అయ్యారు. తాము ఆంధ్రప్రదేశ్ పోలీసులమని, అక్కడ నమోదైన కేసులో అరెస్ట్ చేసేందుకు వచ్చామని చెప్పారు. posani పోలీసులతో వాగ్వాదానికి దిగారు. మీరెవరో నాకు తెలియదు, నేను మీతో ఎందుకు రావాలంటూ ప్రశ్నించారు. నా ఆరోగ్యం సరిగ్గా లేదు, ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేయించుకోవాలి, నోటీసులు ఇస్తే కాస్త కోలుకున్న తర్వాత పోలీసు విచారణకు వస్తామన్నారు. మేము చట్ట ప్రకారమే అరెస్ట్ చేయడానికి వచ్చాము, సహకరించండి అని పోలీసులు కూడా posani మీరు అసలు ఇంట్లోకి ఎలా వస్తారని posani ప్రశ్నించారు. మేము అరెస్ట్ చేయాలంటే ఎక్కడికైనా
పోలీసులు చెప్పారు. ఈ క్రమంలో పోలీసులు మధ్య వాగ్వాదం జరిగింది. అరెస్టు చేస్తున్నట్లు పోలీసులు నోటీసులు ఇస్తూ ఉండగా posani తీసుకోలేదు. ఆ తర్వాత posani అరెస్ట్ చేస్తున్నామని చెప్పి ఆయన భార్యకి నోటీసులు ఇవ్వబోయారు. అయితే ఆ నోటీసుల మీద సంతకం పెట్టొద్దని posani భార్యతో అన్నారు. అయితే చివరి నోటీసు ఇచ్చి ఆయన అరెస్ట్ చేసి అన్నమయ్య జిల్లాకు తీసుకెళ్లారు. ఆయన ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ఆ తర్వాత రైల్వే కోడూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించి కోర్టులో హాజరుపరిచారు. గత ప్రభుత్వ హయాంలో posani చైర్మన్గా పదవి దక్కింది. అయితే ఆయన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్తో పాటు మరికొందరు నేతల మీద, కుటుంబాల్లోని మహిళల మీద అసభ్య పదజాలంతో మాట్లాడారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత posani మీద పలు స్టేషన్లో ఫిర్యాదు చేయగా వరుసగా కేసులు కూడా నమోదయ్యాయి. posani krishna murali మీద అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో జనసేన పార్టీ రాయలసీమ కన్వీనర్ జోగినేని మణి ఫిర్యాదు చేశారు. ఆ మణి చేసినటువంటి ఫిర్యాదు మేరకు ఆయన మీద కేసు నమోదైంది. posani బిఎన్ఎస్లోని 196, 353 సెక్షన్ల కింద కేసు నమోదైంది. అలాగే సాంబెపల్లి పోలీస్ స్టేషన్లో కూడా posani మీద మరో కేసు నమోదైనట్టు చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో posani మీద కేసులు నమోదయ్యాయి. అయితే ఏపీలో సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత posani మీడియా ముందుకు వచ్చారు. తాను రాజకీయాలకు దూరంగా ఉంటానని, ఇక జీవితంలో రాజకీయాల గురించి మాట్లాడనని చెప్పిన సంగతి తెలిసిందే. posani arrest మీద ysrcp మహిళా నేత శ్యామల ఆగ్రహం వ్యక్తం చేశారు. సమయం లేదు, సందర్భం అసలే లేదు, రేపటి డేట్తో ఇవాళ అరెస్ట్ అయినా సరే సోయే లేదు, ఆడలేక మద్దలు ధర అన్నట్టుంది, హామీలు చేయడం చేతగాని పెద్ద మనిషి పెద్దలు అక్రమ అరెస్టులతో కక్షపూరిత రాజకీయాలకు తెరలేపారు. శివరాత్రి పూట ఇంటి మీద దాడి చేసి posani గారి అక్రమ అరెస్టుకి కూటమి ప్రభుత్వం యొక్క అరాచకానికి ఇది నిలువెత్తు నిరసన అని ఆమె ఆరోపించారు. posani అరెస్టుకు తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు మాజీ మంత్రి కురసాల కన్నబాబు. ప్రజాస్వామ్యంలో కక్ష రాజకీయాలు మంచివి కావని, రాజకీయాలను దూరంగా వెళ్తున్నానని posani ఎప్పుడో ప్రకటించారన్నారు. అయినా ఆయన మీద దుర్మార్గం కేసులు పెట్టారని, కూటమి ప్రభుత్వం మూల్యం చెల్లించుకోవాల్సి వస్తోందని మర్చిపోదన్నారు. బ్రిటిష్ పాలనలో స్వేచ్ఛగా ఉన్నామనే భావన ప్రజలకు వస్తోందన్నారు. చంద్రబాబు ఒక నియంతలా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ మంత్రి మేరుగ నాగార్జున posani అరెస్టుతో ప్రభుత్వం యొక్క అరాచకం తీవ్ర స్థాయికి చేరినట్లయిందని, ఇలాంటి అరాచక అప్రజాస్వామిక చర్యలు ఎల్లకాలం కొనసాగవన్నారు. ఖచ్చితంగా ప్రజలు గుణపాఠం చెప్తారని, చట్టానికి వ్యతిరేకంగా నడుచుకోవద్దని పోలీసులను కోరుతున్నామన్నారు. posani ఆరోగ్యానికి ప్రభుత్వం, పోలీసులే బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి ఉందన్నారు. అందుకే నేరుగా పొన్నవోలు సుధాకర్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి రంగంలో దించారు. ఖచ్చితంగా బెయిల్ కోసం ఆయన సుప్రీంకోర్టు వరకు వెళ్ళబోతున్నారు. రిమాండ్ విధించడం అయితే విధించారు, కానీ సుప్రీం వరకు వెళ్ళైనా పోసానికి బెయిల్ తెస్తా అంటున్నారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి.